అకాల మరణం సందర్భంగా సంస్మరించుకుంటూ వారిని ఈరోజు మనమందరం ఇక్కడ సమకూడినాం. ఈ వేదికపై ఉన్నటువంటి సేవా సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు రమణారెడ్డి స్వాముల వారు, అదేవిధంగా బాబురావు స్వాముల వారు, రాము స్వాముల వారు, మోతే రాజిరెడ్డి స్వాముల వారు మరియు మీ అందరికి కూడా నా నమస్కారం. మానవుడు జన్మించినప్పుడే జననంతో మరణం అనే ఇంకొక తీరానికి మనం చేరాల్సి ఉంటుంది. కాబట్టి ఆ మరణం అనే తీరాన్ని ఎప్పుడు ఎవరెప్పుడు చేరుకుంటామో అందరం ఏదో ఒక రోజు చేరుకోవాల్సింది. అయినప్పటికీ మానవ జన్మని సార్థకతం చేసుకొని ఈ జన్మకు ఎందుకు వచ్చాము, దాని యొక్క లక్ష్యం ఏందని మనం సాధించాలి. మొదట పిల్లవానికి స్కూల్కు పోవడానికి అతి కష్టం మీద మనం తీసుకొని పోతాం. అట్లే దైవం పట్ల మొట్టమొదట మనకు ఉండాల్సింది భక్తి, అచంచలమైనటువంటి విశ్వాసం. మనం ఆ అచంచలమైనటువంటి భక్తి ప్రవృత్తుల చేత ఏదో సాకారం కానీ నిరాకారం కానీ ఉన్నటువంటి దేవతను తలచాలని చెప్పారు. నిరాకారమైనటువంటి దేవతని మనం తలచలేము, కాబట్టి సాకారమైనటువంటి దేవతల్ని చెప్తారు. కాబట్టి విద్య యొక్క పరమార్థం ఏదైతే ఉందో అది చిన్నపిల్లవాని చెప్తే అర్థం కాదు. అట్లే ఈ శాస్త్రంలో, వేదాంత శాస్త్రంలో కూడా మనకు ప్రథమంగా ఒక సాధారణమైనటువంటి విషయాలు ఆ భక్తి ప్రవృత్తులు తోటి మనకు మొదలుపెట్టి అది కర్మతోటి జ్ఞానానికి తీసుకుపోయేలాగా మన యొక్క హైందవ ధర్మంలో వేద సాంప్రదాయంలో ఉన్నటువంటి పద్ధతి. కాబట్టి మొట్టమొదట మనకు అందరికీ తెలుసు, ఎవరికైనా రాని శ్లోకం ఏదైనా ఉన్నదంటే, వచ్చే శ్లోకం ఏదైనా ఉన్నదంటే గురు బ్రహ్మ శ్లోకం. అది గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇప్పుడు అనగానే ఈ శ్లోకం యొక్క అర్థం చాలా నిగూఢంగా ఉంటుంది. అంటే బాహ్యంగా కనిపించే అర్థం ఒకటి, అంతరంగా కనిపించే అర్థం ఒకటి ఉంటుంది. బాహ్యంగా ఏం కనిపించింది అంటే గురువే బ్రహ్మము, గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే ఈశ్వరుడు అనేటువంటి తెలిసింది. కానీ తర్వాత లైన్లోకి వచ్చేసరికి సాక్షాత్ పరబ్రహ్మ అన్నాడు. అంటే ఈ ముగ్గురి కన్నా అధిష్టానమైనటువంటి దేవత అని అర్థం. అంటే ఈ ముగ్గురి వల్లనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేటువంటి ముగ్గురు దేవతలు మనకు పనిచేస్తూ ఉన్నారు. అంటే ఎవరి యొక్క ఆధీనంలో వీళ్ళు పనిచేస్తాను అంటే కేవలం గురువు యొక్క ఆధీనంలో పనిచేస్తూ ఉన్నారు. గురువు యొక్క ఆధీనంలో పనిచేస్తున్నారు కాబట్టే ఆయన అందరికీ కూడా నమస్కరించదగినటువంటి వాడు. అందుకొరకే బ్రహ్మ అయినా గురువునే నమస్కారం చేయాలి, విష్ణు అయినా గురువుకే నమస్కారం చేయాలి, అది శివుడైనా గురువుకే నమస్కారం చేయాలి. ఎందుకంటే ఆయన సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం. వీళ్ళు కేవలం సత్వరజోస్తమో గుణాలతో కూడినటువంటి వాళ్ళు. రజోగుణమైనటువంటి బ్రహ్మ, సత్వగుణమైనటువంటి విష్ణువు, తమో గుణమైనటువంటి ఈశ్వరుడు. ఈ ముగ్గురే ఈ మూడు గుణాల రూపాలనే మనం అంటాం. కానీ పరమాత్మ గుణాతీతుడు. పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి గురువు గుణాతీతుడు, గుణముల కన్నా అతీతమైనటువంటి వాడు. కాబట్టి ఈ ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురు ఉన్నారు అని చెప్పడానికి కొరకు మనకి ఏం చెప్పారు అంటే, బయట ఒక దేవతలు ఉన్నారు, వాళ్ళు మనకు ఉంటారు ఇట్లా అని చెప్పడానికి కొరకు దేవతలు బయట కల్పిస్తారు. దేవతలు బయట కల్పిస్తే ఈ మూడు గుణాలు ఎట్లా పనిచేస్తాయి మనకు అంటే, బ్రహ్మ ఏం చేస్తాడు? ఉదయం మనం లేవగానే లేపడానికి ఆయన మనం నిద్రపోతాం. సంకల్పితంగా మనకు ఆ సమయం రాగానే ఆయన మనకు లేపి ఈ కార్యక్రమాల్లో తీసుకొని వస్తాడు. అక్కడి నుంచి లేచిన దగ్గర నుంచి మళ్ళీ నిద్రపోయేంత వరకు విష్ణు యొక్క పరిపాలనలో మనం అందరం కూడా పనిచేస్తాం. తర్వాత సాయంత్రం కాగానే శివుడు వస్తాడు, సర్వమును లయం చేస్తాడు. దేహంలో ఉన్న బాధలని, మనసులో ఉన్నటువంటి బాధలని అన్నిటినీ కూడా ఆయన సర్వలయకారుడు. కాబట్టి ప్రతిరోజు మనకు ఈ ఈ కృత్యాలన్నీ కూడా మనకు చేస్తూనే ఉంటాడు. కానీ మనం దేవుడు లోపల లేడు అని బయటంతా చూసుకుంటూ చూస్తూ ఉంటాం. కానీ మొదట ఎప్పుడు అయితే మనకు దేవతలు చెప్పారో వాటి ఆకారాలను చూసైనా, ఆ విగ్రహాలను చెక్కితే వాటి ఆకారాలను చూసైనా మనకు అర్థమైద్దో ఏమో అనే ఉద్దేశంతో ఆ దేవతలకు చేసేటువంటి క్రియలు కానీ పూజలు కానీ కూడా అట్లే ఉంటాయి. బ్రహ్మ ఎట్లాగో పుట్టించిండు కాబట్టి ఇక మళ్ళీ చేసేది ఏమీ లేదనే ఉద్దేశంతో మెలకువ అయితే అయింది మనకు నిద్ర నుంచి. మెలకువ కాకపోతే ఏమీ లేదు, మనలో కూడా మహేందర్ని మా వీళ్ళని తీసుకుపోయినట్టు తీసుకుపోతారు. కాబట్టి రోజు మనల్ని లేపుతా ఉన్నాడు కాబట్టి సంతోషం, ఇంకా ఆయన పని ఏం లేదు. లేచిన కాడి నుంచి ఎవరి పని అంటే విష్ణువు ఒక పని. కాబట్టి అలంకార ప్రియో విష్ణువు, విష్ణువు అలంకార ప్రియుడు. బ్రహ్మాండంగా ఆయనకు దండలు కానీ ఇవి కానీ బ్రహ్మాండంగా అలంకరిస్తారు, ఆయనకు పూజలు చేస్తారు అని చెప్తే ఆయన అంతటా ఉంటాడు. అనేక చేతులు, అనేక కాళ్ళు, అనేక కళ్ళు ఉంటాయని విశ్వరూపాన్ని చూస్తే ఆ పటాన్ని చూస్తాం. ఇది అన్ని రకాలుగా ఉన్నది. ఇది దశావతారాలు ఎత్తింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎన్నో రకాల చిన్న పిల్లగాళ్ళ లెక్క చేసినాం, తాబేల్లాగా అంబాడినాం, పెరిగినాం, ఇప్పటిదాకా వచ్చినాం. అట్లే రామునిలాగా అంటే ఆ సంసారాలు చేసుకున్నాం, పరశురాముల్లాగా ఉన్నాం. ఎన్ని అవతారాలు ఉన్నాయి. ఇంకా కొన్ని అవతారాలు అయితే ఇంకా గమ్మత్ అవతారాలు ఉంటాయి. మనిషిలాగా జంతువులాగా ఉండేటువంటి ప్రవృత్తి కలిగి ఉన్నాం. ఈ వృత్తులన్నిటికీ ఎక్కడున్నాయి? ఇవన్నీ జాగ్రత్త అవస్థ యందు మనకు కలిగేటువంటి వృత్తులు అవన్నీ కూడా విష్ణు యొక్క అవతారాలు. ప్రతిరోజు మనం అందరం వీటిని ఎత్తుతూనే ఉన్నాం.
ఇవన్నీ ఎత్తుకుంటా వీటన్నిటిని చూసుకుంటా కూడా అన్ని రకాలుగా వాళ్ళు చెప్తే దాన్ని అర్థం చేసుకోలేకుండా, నీలో ఉన్నటువంటి ఆత్మారాముని దర్శించకుండా, ఆ ఆత్మారాముడే సద్గురువు అనేటువంటి మాట మనకు తెలియకుండా ఈ శ్లోకాలన్నీ చదువుకుంటా పోతూ ఉంటాం. ఇవన్నిటి యొక్క పరమార్థం మనం అక్కడికి చేరాలి, చేరితేనే జరుగుతుంది. అదే శివుడు ఉన్నాడు, ఆయనకి ఏం కావాలి? సాయంత్రం కాగానే నిద్ర చెప్పుకొని పోతాడు, ఏమీ ఉండదు, జ్ఞాపకం లేదు, పేరు తెలియదు, ఊరు తెలియదు, సుఖము తెలియదు, దుఃఖం తెలియదు, ఇప్పటిదాకా ఉన్నటువంటి రోగం తెలియదు, ఏది మళ్ళీ మర్చిపోయి అంతా కూడా ఏమీ లేనటువంటి స్థితిలోకి మనం వెళ్ళి, దేవతలు మనం గుడి కట్టి మొక్కేటువంటి దేవతలకు ఎవ్వరికీ సాధ్యం కాదు. ఎందుకంటే వాళ్ళని ఆవాహనం చేస్తే వాళ్ళు రారు, కూర్చోరు. వాళ్ళకు పాదాలు అన్నప్పుడు పాద్యం అన్నప్పుడు పాద్యం కడగవచ్చు, హస్తం అన్నప్పుడు చేతులు కడగవచ్చు, ముఖ్య ఆచమయం అన్నప్పుడు ముఖం కడగవచ్చు. కానీ వాళ్ళకు ఆహారం పెట్టలేవు, వాళ్ళకు నీళ్ళు ఇయ్యలేవు, అంటే తీర్థప్రసాదాలు ఇయ్యలేవు. వాళ్ళని మళ్ళీ ఇంటికి పంపుదాం ఉద్వాసన అని చివరి చేసేది కూడా మనం చేయలేము. మరి ఎవరు చేయగలుగుతాం? ఈ నలుగురు చేయగలుగుతాం. కాబట్టి ఈ నలుగురే నిజమైనటువంటి దైవం. మరి వాళ్ళు దైవం అంటే ఎట్లా ఉంటుందో వాళ్ళు బతికి జీవించి ఉన్న కాలంలో వాళ్ళు ఆ చర్యల ద్వారా ఆ స్థాయికి వాళ్ళు ఎదిగిండ్రు. మనం అందరం కూడా నమస్కరించదగినటువంటి చరిత్ర కలిగి నడవడి కలిగి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా మనకు ఈ నలుగురు సమానమే. వాళ్ళ ద్వారా మనం పొందాల్సింది ఏంటంటే ఆ ధర్మాన్ని మనం ఆచరించడం. ఆ ధర్మాల ద్వారా వాళ్ళైతే ఆ స్థాయికి ఎట్లయితే ఎదిగిందో, దైవంలాగా వాళ్ళు ఎదిగిందో ఆ స్థాయికి మనం ఎదగడానికి కొరకు ఆ యొక్క చర్యలు మనకైతాయి. కాబట్టి మానవుడై పుట్టినందుకు మహేందర్ లాగా అందరం కూడా గురువును ఆశ్రయించాలి. గురువును ఆశ్రయించకుండా ఎవరు కూడా దీన్ని దాటలేరు. సంసారం అనే సముద్రాన్ని దాటాలంటే అందులో పడితే మనం బయటపడం. మొదలు నేర్చుకోవాల్సింది ఏంది? ఈత. అన్ని జంతువులు నీళ్ళలో వేస్తే ఈదుతాయి, మానవుడు ఒక్కడే ఈదడు. కాబట్టి ఈ సంసార సముద్రంలో పడ్డ మనం బాగా బయటికి రావాలనుకుంటే మొట్టమొదట మనం గురువు కావాలి. అది ఎవరు చెప్పిండ్రు? వేదమే చెప్పింది. ఆచార్యవాన్ పురుషో వేద. మనకు ఆచార్యుడు ఉంటేనే మనం దీన్ని దాటగలం, లేకుంటే దాటలేము. అందుకొరకే మనకు గురువు అనేటువంటి వ్యక్తి చాలా ముఖ్యమైనది. అందుకొరకే ఇతర బోధలలో కానీ స్కూళ్ళల్లో కానీ ఒకప్పుడు విద్య చెప్పిన వాళ్ళని గురువు అనేది, కానీ వాళ్ళందరినీ ఇప్పుడు గురువు అని అనట్లేదు. వాళ్ళందరినీ ఉపాధ్యాయులని, అధ్యాపకులని ఇలా పేర్లే ఉన్నాయి తప్ప గురువు అనే పేరు లేదు. గురువు అని ఎందుకంటారు అంటే గుకారచ్చాంధకారక రుకారో తేజం అంటే ఏది అంధకారము కాదు, అది తేజస్సు కానటువంటి తత్వం. అది బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు అధిష్టానంగా ఉన్నటువంటి తత్వం. కాబట్టి అలాంటి తత్వాన్ని మనకు సామాన్యంగా అయినటువంటి వాళ్ళు చేయరు. ఎందుకంటే ఆ విద్యని పారంపర్యంగా ఎరిగినటువంటి వాళ్ళే దాన్ని బోధించగలరు. ఇతరులకు అది సాధ్యం కాదు. కేవలం అనుభవం లేకుండా కేవలం మాటలు చెప్పినంత మాత్రాన, పాటలు పద్యాలు శ్లోకాలు చదివినంత మాత్రాన అది సాధ్యం కాదు. నిజానికి వాళ్ళు దైవాన్ని దర్శించి ఉండాలి, వాళ్ళు శ్రోత్రియులై ఉండాలి. అంటే రెండు రకాలు చెప్పారు. అంటే శ్రోత్రియం బ్రహ్మనిష్టం అనేటువంటి మాట మన గురువుకు చెప్పారు. శ్రోత్రియులు అంటే పారంపర్యంగా వచ్చేటువంటి గురు పరంపర ద్వారా వాళ్ళు వినుండాలి. అట్లే బ్రహ్మనిష్ఠులు అంటే అహం బ్రహ్మస్మి అనే జ్ఞానం వాళ్ళు కలిగి ఉండాలి. ఇది ఇక్కడికే సరిపోద్ది అంటే ఇక్కడికి సరిపోదు. ఎందుకంటే ఇందులో రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటి సన్యాసులై ప్రబోధించేటువంటి వాళ్ళు ఉన్నారు, సంసారులై ప్రబోధించేటువంటి వాళ్ళు ఉన్నారు. సన్యాసులై ప్రబోధించేటువంటి వాళ్లకు సంసారులకు చెప్పేటువంటి జ్ఞానం వాళ్ళకు ఉండదు. వాళ్ళు ఏమైనా కానీ ప్రపంచానికి సంబంధించి ధర్మసూత్రాలు చెప్పారే కానీ వాళ్ళకు భార్య, పిల్లలు, సంసారం ఎంత కష్టం ఉంటుందని వాళ్ళకు తెలియదు. వాళ్ళు కేవలం కొన్ని దశలు దాటుకొని పోయినరు. అంటే బాల్యం నుంచి డైరెక్ట్ సన్యాసానికి పోయినరు. మనం అందరం సంసారులం. సంసారంలో కడ తీర్చాలంటే దీనికి రాజర్షులు కావాలి, సన్యాసులు కాదు, రాజర్షులు కావాలి. రాజర్షులు అంటే ఎట్లాంటి వాళ్ళు? యాజ్ఞవల్క్యులు లాంటి వాళ్ళు కావాలి. అదే వ్యాసులు లాంటి వాళ్ళు కుదరదని చెప్పారు. వ్యాసుని కొడుకైన శుకుడు వ్యాసుని దగ్గర ఉపదేశం తీసుకోలేకపోయాడు. ఆయన రాజైన జనకుని దగ్గరికి పోయాడు. ఆయనే పంపించిండు, తండ్రే పంపించిండు. ఎందుకు? ఎందుకంటే ఈ జనన మరణం అనేటువంటి కాల ప్రవాహాన్ని దాటాలంటే కేవలం సన్యాసులు అంటే భార్య, పిల్లలు వీటన్నిటిని దాటి రావాలంటే సామాన్యంగా వాళ్ళకు బోధించడానికి అర్హత లేనటువంటి వాళ్ళు. నిజానికి ఆ మార్గమే సరి అయింది కాదు. ఎందుకంటే మానవుడు సుఖదుఖాల్ని అనుభవించినప్పుడు సుఖదుఖాల యొక్క సంఖ్య ఎట్లా ఉంటుందో అట్లే బాల్య యవ్వన కౌమారంలో వచ్చేటువంటి స్థితిగతుల్ని కనుక పరిశీలన చేయకుంటే వారికి సరి అయినటువంటి అనుభవం ఉండదు. అందుకొరకే సన్యాసులై ఉండేటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండమైన ఆశ్రమాలు కట్టుకొని ఆస్తులు కూడా కట్టుకుంటారు. ఎందుకు వాళ్ళకి ఇవన్నీ అంటే ఏదో ఏదో అబద్ధాలు చెప్తారు. రోజు టీవీల ముందు కొత్తరు చెప్తారు. ఈ ధర్మం ఎంత గొప్పగా ఉన్నదో చెప్పకుండా ఈ ధర్మాన్ని ఇట్లా ఆచరించాలి మనం. అంటే కేవలం గృహస్థాశ్రమంలో ఉండి మాత్రమే చేయాలి. ఎప్పుడైతే సన్యాసాశ్రమంలో మనం ప్రవేశిస్తామో ఇతరులు పెట్టేటువంటి తిండి తినాలి. అది మంచిదా చెడ్డదా తెలియదు మనకు. దాని యొక్క స్థితిగతులు మన మీద పడతా ఉంటాయి. కాబట్టి మనకు ఎవరైతే మొదటి నుంచి వచ్చినటువంటి రాజర్షి మార్గం ఏదైతే ఉందో ఈ జనన మరణ రహితానికి ఉపయోగపడుతుంది. ఏదైతే సన్యాస మార్గం ఉందో అది కేవలం ఆ ప్రబోధ చెప్పుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. అందుకొరకే ఈ అచల బోధ అనేది అన్ని రకాల మానవులకు, కులానికి, జాతికి, వర్గానికి, లింగానికి సంబంధం లేదు. కొంతమంది కొన్ని కులాల వాళ్ళకే ఉపదేశాలు ఇస్తారు, లేదా బ్రాహ్మణులే దీనికి అర్హత అంటారు. ఆ బ్రాహ్మణులలో ఉండేటువంటి స్త్రీలకు కూడా అర్హత లేదంటారు. ఆ పూజారులు ఉంటారు, పూజారి భార్యలు కనీసం ఆడు గుళ్ళో లోపలికి కూడా రానియరు. ఎన్నో దేవతలు ఆడ స్త్రీ దేవతలు ఉంటాయి, అయినా స్త్రీలకు ఆత్మలు ఉన్నాయా అనేటువంటి ప్రసంగాలు చేస్తూ ఉంటారు. కాబట్టి కేవలం ఈ అచల బోధే సర్వమానవులకు, అన్ని జాతుల వాళ్లకు ఉపయోగపడేటువంటిది ఏకైకమైనటువంటి బోధ. దీంట్లో తికమక పెట్టేటువంటి మార్గం కానీ, అతి కష్టమైనటువంటి వేద జ్ఞానాన్ని సంపాదించుకోవడం కానీ ఉండదు. గురువు డైరెక్ట్గా మనకు కావలసినటువంటి విద్యనంతా కూడా ఆయన గురుముఖంగా చెప్తాడు. మనం ప్రత్యేకంగా ఎక్కడో నేర్చుకోవాల్సిన అవసరం ఉండదు. అక్షరం దగ్గర నుంచి ఆ అక్షర పరబ్రహ్మమైనటువంటి నీ వరకు నిరూపించగలిగే శక్తి గురువుకు ఉంటుంది. అట్లాంటిదే ఈ అచల సాంప్రదాయం. అట్లాంటి అచల సాంప్రదాయంలో వచ్చి ఆ తల్లిదండ్రులు, అదేవిధంగా వాళ్ళ దంపతులు వాళ్ళు ఎంతో పుణ్యం చేసుకున్నారు. ఎందుకంటే మానవ జన్మ యొక్క లక్ష్యాన్ని సాధించడమే ఈ యొక్క ఉద్దేశం కాబట్టి అట్లాంటి లక్ష్యంలో వాళ్ళు కార్యసిద్ధి సాధించిండ్రని నేను నమ్ముతూ, ఇప్పుడు ఈ సభలో చాలామంది ఉన్నారు, అందరు కూడా.